Praise the Lord. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పేరిట వారు దైవ ఈరోజు ముఖ్యమైన చాలా విలువైన మరి దేవుని యొక్క మాట వినటము మనకి ఆశీర్వాదమే కాకుండా అనేక విషయాలను ఆయన వాక్యము మన పాదాలకు దీపమై ఉన్నదని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం. దేవుని బిడ్డలారా, ఈనాడు మనము అయితే కలుగుతున్న పరిస్థితులు ఏంటయ్యా అంటే ఈ కరుణాకర సుగుణాన్ని అయితే మనతో పాటు ఉన్న వారు కొంతమంది తీసుకున్నట్లయితే ఏమంటే పరిశుద్ధ గ్రంథము ఇచ్చిన సాక్ష్యం ఏమిటంటే వెలుగు సంబంధుల కంటే ఏమండి వెలుగు సంబంధుల కంటే బైబుల్ ఇచ్చిన సాక్ష్యము కొత్త నిబంధన మనకిచ్చిన సాక్ష్యము తీసుకున్నట్లయితే వెలుగు సంబంధుల కంటే వెలుగు సంబంధుల కంటే బైబిల్ ఇచ్చిన సాక్ష్యం ఏమిటంటే లోక సంబంధులు ఆ తరములో వారిని చూసినట్లయితే చాలా కలిగిన వారట, చాలా పరులట. వెలుగు సంబంధులు అనగా ఎవరు? చెప్పేదేముంది, నేను యేసు క్రీస్తు వారిని విశ్వాసించి యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి యేసే శ్వాసగా, ఆయన మాటే జయంగా, ఆయన మాటే ఏమండి తెలుసా, ఆయన మాటలు తప్పకుండా విధాలుగా ఈ రీతులుగా యేసు ప్రభు వారి పాదాలను విడవకుండా మరి ఆయన మాటల్లో ప్రయాణం చేసే వారందరూ కూడా వెలుగు సంబంధులు అని మనము ప్రభు యేసుక్రీస్తు వారు వెలుగై ఉన్నాడు లోకానికి కనుక ఆయనను బట్టి మనము కూడా వెలుగు సంబంధులము అని స్పష్టంగా తెలిపే తెలియపరచడం ఏమున్నది? యేసు ప్రభు వారు లోకానికి వెలుగై ఉన్నారు కనుక ఆయన పిల్లలుగా ఆయన యొక్క రక్తములో కడగబడిన కుమార్తెలుగా కుమారులుగా మనమందరము వెలుగు సంబంధులు. అందుకే పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. వెలుగు సంబంధులను చూసుకున్నట్లయితే లోక సంబంధులు ఆ తరములో ఉన్న వారిని గమనించినట్లయితే చాలా యుక్తిపరులట, యుక్తి కలిగిన వారు అని సాక్ష్యం. ఈ మాట ఎందుకు తెలియజేస్తున్నానంటే కరుణాకరు తెలివి కలిగిన వ్యక్తి అంటే లోక సంబంధులందరూ కూడా తెలివి కలిగిన వారు. ఆ తరములో ఉన్న వారిని చూసుకున్నట్లయితే వెలుగు సంబంధుల కంటే లోక సంబంధులు చాలా యుక్తి కలిగిన వారట. యుక్తి అనగా ఒక భాషలో మాట్లాడితే తెలివి కలిగిన వారు అని బైబిల్ సాక్ష్యం. కనుక ప్రభువారు మాట అన్నారు, మీకు జ్ఞాపకం చేసి చెప్తాను. మీరు పాముల వలె వివేకంగా ఉండండి. ఎందుకు ఆ మాట అన్నాడు? ఇక్కడ లోకస్తులుగా ఉన్న వ్యక్తులు చాలా తెలివి కలిగిన వారట. తరములో ఉన్న వారిని చూసినట్లయితే లోకస్తులు చాలా కలిగిన వారు, తెలివి కలిగిన వాళ్ళు. ఆ మాట చెప్పాలి. ఇప్పుడు మనము ఈ లోక సంబంధులని అనగా యేసు ప్రభు వారికి వెలపట ఉన్న వారిని మనం గమనించినట్లయితే వారి జ్ఞానము, వారి తెలివి మనం చూసినట్లయితే దేవుని సంబంధుల కంటే, దేవుని బిడ్డల కంటే వారు చాలా తెలివి కలిగిన వాళ్ళుగా. అయితే ఈరోజు మీకు తెలియజేయాల్సిన బాధ్యత నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ప్రభునందు దేవుని బిడ్డలారా, ఇలాంటి తెలివి కలిగిన వారు, యుక్తి కలిగిన వారు ఏమైతున్నారు అంటే జ్ఞానము లేని వారుగా ఉన్నారు. ఏంటన్నా నువ్వే తెలివి కలిగిన వాళ్ళు అంటావు, బైబిల్ ఇచ్చింది సాక్ష్యం అంటావు, కరెక్టే. వెలుగు సంబంధుల కంటే లోక సంబంధులు చాలా శక్తి కలిగిన వారు, అంటే తెలివి కలిగిన వారు అని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం. కానీ ప్రభునందు బిడ్డలారా, ఇలాంటి తెలివి కలిగిన వాళ్ళు, ఇలాంటి శక్తి కలిగిన వారు కరుణాకర సుగుణతో పాటు లోక సంబంధులుగా ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా వారి మనోనేత్రాలకు గుడ్డితనము కలిగించబడి ఉంది. ఈ యుగ సంబంధమైన దేవత ఒకటి ఉంది. పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం. యుగ సంబంధమైన దేవత ఒకటి ఉంది. యుగ సంబంధమైన దేవత పని ఏమిటి అంటే, జ్ఞానులు, తెలివి కలిగిన వారు వారందరినీ వారి మనోనేత్రాలకు గుడ్డితనము కలగజేసింది ఈ యుగ సంబంధమైన దేవత. ఉదాహరణకు కరుణాకరు సుగుణ అనేక రకాలుగా ప్రలోభాలు కలుగుతూ మాట్లాడుతూ ఉన్నారు. బైబిల్ ఇస్తుంది లోక వెలుగు సంబంధుల కంటే లోక సంబంధులు చాలా తెలియగలిగిన వారు, కలిగిన వాళ్ళు అని చెప్పిన మాటని జ్ఞాపకం తెచ్చుకుంటే, ఇలాంటి తెలివి కలిగిన వారు ఎలాగా ఉన్నారు అంటే ఈ కరుణాకర సుగుణ అంటారు, మనకైతే అశుద్ధమైనవి, అపవిత్రమైనవి, కానీ ఈ కరుణాకర సుగుణ ఏం సాక్ష్యం ఇస్తున్నాడు? కొన్ని మొట్టగోళనివి తాకి మరి అపవిత్రమైనవి, అశుద్ధమైనవి కరుణాకర్ సుగుణ ఏం ప్రలోభాలు ప్రేమిస్తారంటే, మాకన్నీ పవిత్రం కలిగినవి, మేము దేన్నైనా తాగుతాం, దేనికైనా మొక్కుతాం, దేన్నైనా మేము ఆరాధిస్తాం అని అసలుకి పవిత్రముగా ఉన్న వాటిని మనుషులు తాగటానికే అవి అపవిత్రమైనవి అయినప్పటికీ కరుణాకర్ సుగుణ అంటాడు, మాకు ప్రామాణికమైనవి, మాకు అన్నీ కూడా పవిత్రమైనవి, ఏదైనా తాగుతాం. ఇక మీరు అర్థం చేసుకోవాలి. మరి ఇంత తెలియగలిగిన వాళ్ళు ఎలాగా దేనికి పడితే దానికి మొక్కుతూ అది అసలుకి వాస్తవేనా? అలాగా పూజ చేయొచ్చా? అలాగా తాకొచ్చా? లింగ పురాణంలో భయంకరమైన అపవిత్రత ఉన్నది అది లింగ పురాణంలో మనకు సాక్ష్యం. మరి అలాంటప్పుడు కరుణాకర్ సుగుణకి ఏమైంది? మైండ్ పోయినదా? తెలివి లేదా? అంటే పరిశుద్ధ గ్రంథమే సాక్ష్యం ఇచ్చింది. వెలుగు సంబంధులను తీసుకున్నట్లయితే లోక సంబంధులు చాలా ఇచ్చిపరులు అని సాక్ష్యం. ఇలాంటి వ్యక్తులుగా ఉన్నవారు ఎలాగా ఉన్నారు అంటే మూర్ఖులుగా, మూర్ఖత్వముతోనే జీవిస్తున్నారని చెప్పవచ్చు. ఈ లోకములో ఉన్న వారందరూ కూడా కలిగిన వారు అయినప్పటికీ, తెలివి కలిగిన వారు అయినప్పటికీ ఆఖరికి వారి యొక్క మనోనేత్రాల గుడ్డితనము కలగజేసింది. ఏంటిది అంటే యుగ సంబంధమైన దేవత. అటు యుగ సంబంధమైన దేవత ఎవరికి గుడ్డితనం కలగజేసింది అంటే ఈ లోకములో ఉన్న వారందరి కనులు గుడ్డితనము కలగజేసింది. మనం చేస్తుంది మంచిదేనా, వాస్తవేనా, నిజమెంత? మనము యేసు ప్రభు వారిని అంటే సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికర్తలు కాని వాటిని, సృష్టికర్త కాని వాటిని అనేది అర్థము లేకుండా, ఆలోచనే లేకుండా ఈ యుగ సంబంధమైన దేవత ఏం చేస్తుంది అంటే ఇద్దరి జ్ఞానేంద్రాలను గుడ్డితనము కలగజేస్తుంది.
అన్నట్లు మరి ముందు చెప్పుకున్నట్లుగా కలిగిన వారు పరమలో వారిని చూసినట్లయితే చాలా శక్తి కలిగిన వారు అన్న మాట ఎక్కడ తెలుసా? లూకా పదహారు అధ్యాయము ఏమండి ఆ ఎనిమిదవ వచనములో రాయబడి ఉంది. వెలుగు సంబంధులు కంటే ఈ లోక సంబంధులు చాలా కలిగిన వారు అని చెప్పబడింది. అది మీ కనులు మీ మనోనేత్రాలు వెలిగించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారే వెలుగై అందరి కోసం సృష్టికర్తే వెలుగుగా దిగొచ్చాడు. ఎవరో కాదు, ప్రభువైన కాదు. ఇది నేను తెలియజేస్తున్నాను. ఇక గమనించండి, ఈ లోకములో ఉన్న మనుషులందరూ కూడా వారి మనోనేత్రాలు సృష్టికరం కలగజేస్తుంది దేవత. ఆ యుగ సంబంధమైన దేవత సృష్టికరము కలగజేస్తున్న ఆ యొక్క మనోనేత్రాలకి వెలుగు కలిగినట్లుగా మరి సృష్టికర్తే మానవ అవతారం ఎత్తి మనిషిగా జన్మించి అందరి పాపదోషముల నిమిత్తము ఆయనే ప్రాణం పెట్టాలి. ఎవరో కాదు, పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇస్తుంది, ప్రామాణిక గ్రంథాలన్నీ సాక్ష్యం ఇస్తుంది. ఎవరు ఆయన అంటే ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే దేవుడు. కరాఖండిగా మీకు తెలియజేస్తున్నాను. కరుణాకర సుగుణ ఎక్కడైనా మారు మారు కృప మీకు దయచేయును గాక.